హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. Welcome to TeluguVillageTV. Friends, జై శ్రీరామ్ అందరికీ. ఫ్రెండ్స్,
జై పోషమ్మ తల్లి, జై పోతలింగన్న స్వామి, జై ఎల్లారి పోషమ్మ తల్లి.
జై పోషమ్మ. స్వాములంతా కొండగట్టు పోతారు కాబట్టి పోషమ్మ తల్లికి కొబ్బరికాయలు కొట్టింది స్వామి. కొబ్బరికాయ నైవేద్యం సమర్పయామి.
జై పోషమ్మ తల్లి.
పడతలేమని చెప్తావు. అయితే ఈ పిడిసల మేము పోతాం కాబట్టి ఎక్కుతామని పోదు పిడిసల పాటే.
నూనె డబ్బా కళ్యాణం రోజు ఎవరో తీసుకున్నాడు.
ఇప్పుడు పోసిందా?
అందరు వస్తారు, ఎగిరపడద్దు.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. అయిందా?
అంగడి ఏంది ఇది?
అంగడి ఏంటంటే అంగడి ఉండదు, ఎప్పుడు కూర్చొని ఉంటుంది, అంగడి ఉన్నప్పుడే ఉంటుంది.
జై పోచమ్మ తల్లి, జై పోతలింగన్న స్వామి, జై ఎల్లారి పోచమ్మ తల్లి.
స్వాములంతా కొండగట్టు పోతారు కాబట్టి పోచమ్మ తల్లికి కొబ్బరికాయలు కొట్టింది స్వామి. కొబ్బరికాయ నైవేద్యం సమర్పయామి. నైవేద్యం భూర్భువస్సోహం ప్రాణస్వాహం అపానస్వాహం ఉదానస్వాహం సమానస్వాహ.
అంత చూపి ఒకసారి.
ఇంకోటి ఎవరిదో ఉంది కదా?
నాదే స్వామి.
నీదేనా సార్?
అసలు కాదు. జై శ్రీరామ్, జై హనుమాన్. కొండగట్టుకు యాత్రకు వెళ్తున్నాం కాబట్టి శ్రీ భక్తాంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి అక్కడ కొబ్బరికాయలు కొట్టడానికి స్వాములు అందరం వెళ్తున్నాం. చూడండి, జై శ్రీరామ్.
నాగమల్లె దారిలో, తీగమల్లె దారిలో, ఏ దేవుడేసిండే ఈ మంచి మాల నాగమల్లె దారిలో.
నాగమల్లె దారిలో, తీగమల్లె దారిలో, ఏ దేవుడేసిండు ఈ మంచి మాల నాగమల్లె దారిలో.
నాగమల్లె దారిలో, తీగమల్లె దారిలో,
చాలా మంది ఉన్నారు. కాదు, ఇంట్లో కాదు.
నాగమల్లె దారిలో.
నాగమల్లె దారిలో, తీగమల్లె దారిలో, కొండగట్టు అంజన్న స్వామి వేసిండు మాల నాగమల్లె దారిలో.
నాగమల్లె దారిలో, తీగమల్లె దారిలో, కొండగట్టు అంజన్న స్వామి వేసిండే మాల నాగమల్లె దారిలో.
నాగమల్లె దారిలో, తీగమల్లె దారిలో, ఏ దేవుడన్న స్వామి వేసిండే మాల నాగమల్లె దారిలో.
నాగమల్లె దారిలో, తీగమల్లె దారిలో, ఏ దేవుడేసిండో ఈ మంచి మాల నాగమల్లె దారిలో.
నాగమల్లె దారిలో, తీగమల్లె దారిలో, ఏ దేవుడేసిండో ఈ మంచి మాల నాగమల్లె దారిలో.
నాగమల్లె దారిలో, తీగమల్లె దారిలో, యమలాడ రాజన్న వేసిండే మాల నాగమల్లె దారిలో.
నాగమల్లె దారిలో, తీగమల్లె దారిలో, ఏ దేవుడు వేసిండే మాల నాగమల్లె దారిలో.
నాగమల్లె దారిలో, తీగమల్లె దారిలో, యమలాడ రాజన్న వేసిండే
నాగమల్లె దారిలో. అలా అక్కడనే పోతారట.
నాగమల్లె
జై శ్రీరామ్.
ఏ దేవుడేసిండే మంచి మాల నాగమల్లె దారిలో.
దారిలో తీగమల్లె దారిలో. ఆగు ఇక, ఇప్పుడన్నా ఆగు.
నాగమల్లె దారిలో తీగమల్లె దారిలో కొండగట్టంజన్న స్వామి వేసిండే మాల.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నాగమల్లె దారిలో తీగమల్లె దారిలో ఏ దేవుడేసిండో
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇటు చూడు, ఇలా చూడు.
నాగమల్లె దారిలో తీగమల్లె కొండగట్టు కోవెలలో అంజన్న స్వామివే. చల్లని చూపులే మా మీద వేయగలవా?
జై శ్రీరామ్.
ఏమనుకుంటున్నారు ప్రభు? అంతా మంచి అవుతుందా? అకాల మరణాలు లేక, ప్రకృతి బీభత్సాలు.
జై శ్రీరామ్. శ్రీ భక్తాంజనేయ దేవాలయం, ఆకనపల్లి. జై హనుమాన్. ఓం శ్రీ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. జై భక్త హనుమాన్ కి. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. జై భక్త హనుమాన్ కి, జై భక్త హనుమాన్ కి జై. కొట్టుపో ఎర్రాసం కొట్టుపో. జై భక్త ఆంజనేయ స్వామి. కొండగట్టు యాత్ర చల్లగా పోయి చల్లగా రావాలి తండ్రి. జై భక్త ఆంజనేయ నమః. అందరు చూపి. జై భక్త ఆంజనేయ స్వామి నమః. పోతా అటు లైన్లో ఉండు, అల్లుండు. మొక్కు స్వామి, చూసుకున్న మొక్కు.
కొంచెం వెనక్కి జరుగు, అక్కడ దాకా జరిగితే మనకు సీరియల్ వస్తాయి. కొంచెం వెనక్కి జరుగు. గిట్ల గిట్ల
జై శ్రీరామ్.
జూమ్ ఇదేనా స్వామి? ఇట్లా అంటే దగ్గరికి.
అక్కడనే కొట్టుడు.
జై శ్రీరామ్.
ఆకెన్పల్లి గ్రామం నుండి కొండగట్టు యాత్రకు వెళ్తున్నాము. శ్రీ భక్తాంజనేయ స్వామి దేవాలయంలో కొబ్బరికాయ కొట్టి స్వామివారిని మొక్కి వెళ్తున్నాము. అందుకే వచ్చినాము. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఎటు పోతే మనకేందంటారు స్వామి?
జై శ్రీరామ్. అన్ని సాగి ఆయన
ఓకే, నచ్చిందా?
ఓకే,
స్వామి.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీ శ్రీ భగవద్ బంధువులందరికీ నమస్కారం, నమస్సుమాంజలి. ఈరోజు పౌర్ణమి మంగళవారం, హనుమాన్ జయంతి. కావున ఆకంపల్లి గ్రామము, బెల్లంపల్లి మండలం, జిల్లా మంచిర్యాల, ఆకంపల్లి గ్రామంలో శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానం, తర్వాత శ్రీ భక్తాంజనేయ దేవస్థానంలో శ్రీ అంగరంగ సీతమ్మ కళ్యాణం ఆ పుష్కరం జరిపించుకొని, ఈ రోజున ఆంజనేయ స్వామి దేవస్థానంలో ఘనంగా భక్తులందరూ, మండల దీక్ష భక్తులు, తర్వాత అర్ధమండల్, ఏకాదశి మండల దీక్ష భక్తులందరూ ఈ రోజున ఆ యొక్క దేవాలయంలో తర్వాత ఆ సంకల్పం, పూజలు, తర్వాత యజ్ఞము చేయించుకొని, ఆ యొక్క భగవంతుని దర్శనం తీసుకొని ఈ భక్తులందరూ శ్రీ కొండాంజనేయ స్వామి వారికి దర్శనం పోతున్నారు. కాబట్టి దర్శనం పోయి చక్కగా మీ యొక్క కోరికలు నెరవేర్చుకొని మళ్ళా తిరిగి వచ్చిన తర్వాత మనం ఎట్లా నీతి నియమాలతో ఉన్నామో అదే ప్రకారంగా భక్తులందరూ అదే సక్రమంగా ఉండాలని కోరుచున్నాను. కోపాలు, ద్వేషాలు, రాగాలు ఉండద్దు. భగవంతుని కృప అందరూ పాత్రలు కావాలి. మన యొక్క గ్రామము, మన దేవస్థానాలు, మన హిందూ మతం, హిందూ సాంప్రదాయకము కాబట్టి హిందూ మతం మించిన ఇంక వేరే మతం లేదు ప్రపంచం లోపల. హిందూ మతాన్ని అభివృద్ధి చేయాలి కాబట్టి కోరుచున్నాము. అందరికీ ఆ యొక్క శ్రీరాముల వారి, సీతవారి ఆశీర్వాదం ఉండుగాక. జై శ్రీరామ్.
జై భక్త హనుమాన్ కి జై, భక్త హనుమాన్ కి జై, వీరాంజనేయ స్వామికి జై, సీతారామచంద్ర భగవాన్ కి జై. శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
2 లీటర్ల పాలు తాగి.
మా దేవాలయం.
జై శ్రీరామ్.
<laughs>
మన సామాన్ మన అవి ఎక్కడ పెట్టస్తే అయిపోయి. అడుగున పట్టు.
ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.